ఈ 9 సంవత్సరాల కాలంలో Ambedkar పాత్రను మీరే వేయటం ద్వారా ప్రజలు పాత్రను కానీ పాత్రధారుని కానీ ఎలా స్వీకరించారు, ఏ విధంగా హక్కున చేర్చుకున్నారు, మీ యొక్క అనుభూతి ఏమిటి?
వాస్తవానికి అది చాలా గొప్ప అనుభూతి. అంటే జనం ఒకసారి నమ్మిన తర్వాత వాళ్ళు అసలు అంటే వాళ్ళకు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ Ambedkar అనగానే Ambedkar పేరు చెప్పి విగ్రహాలు పెడతా అని వసూలు చేసి అవి చేసి ఇవి చేసి అవన్నీ జనం చూసున్నారు.
ఎస్ ఎస్
అట్లాగే ఉద్యోగస్తుల్ని ఫండ్ కోసం సతాయించడం అన్ని. ఇక ఆ క్రమంలో మాకు కూడా ఇలాంటి ఎదురైన ఏదో Ambedkar పేరు చెప్పి ఏదో చేస్తున్నారు. కానీ చూసిన తర్వాత మా కమిట్మెంట్ చూసిన తర్వాత మాకు జనం చాలా దగ్గర అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్లీ అటాచ్డ్.
ఎట్లా ఒక్కటి చెప్పండి.
ఒక ఉదాహరణ చెప్తాను నేను. అగ్రహారం అనే ఒక గ్రామంలో, అది ఇప్పుడు రాజమండ్రి జిల్లాలో ఉంది, అది పూర్వం వెస్ట్ గోదావరిలో ఉండేది. ఆ జిల్లాలో మేము నాటకం వేస్తుంటే దాన్ని పోయి ఒక పిల్లోడు చూసిన తర్వాత వాడికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. కల్లోకి Ambedkar వచ్చి ఇవన్నీ ఈ నాటకంలో సన్నివేశాలు. ఆడు పొద్దున్నే లేచి ఆ ముగ్గురు పిల్లల్ని ఆ మిత్రులందరినీ పిలిచి ఇట్లా ఇట్లా ఉందిరా నాటకం మన ఊళ్ళో వేయించాలంటే ఎట్లా అంటే ఇల్లు ఆ ఊరు వెళ్ళి నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ మా ఊళ్ళో ఈ నాటకం ఆడాలంటే ఎట్లా మేము అని. ఇప్పుడు వాడు ఒక 40,000 రూపాయలు ఖర్చు అవుతుందండి, అలా మాకు ఆ రోజు భోజనం పెట్టాలా, మీరు స్టే చేయాలి, స్టే చేయటానికి ఒక 20,000, మాకు ఇవ్వడానికి ఒక 40,000, అది ఒక చిన్న ఊరు.
40,000 ఊరు.
సో అది ఎట్లా సాధ్యం సార్, ఎట్లయినా మాకైతే మీరు వేయాలని. నేను ఒకటే చెప్పా, మీరు ఎంతమంది ఉన్నారు? 10 మంది ఉన్నాం యూత్. మీరు 10 మంది ప్రతి ఇంటికి వెళ్ళండి, మేము Ambedkar నాటకం ఈ ఊరు Ambedkar తీసుకొస్తున్నాం, మీరు ఎంతైనా తోచింది ఇవ్వండి అని ప్రతి ఊళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఎంతైనా రాని ఆ డబ్బులు తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నేను అప్పుడు చెప్తాను మీకు ప్లాన్. మేము అప్పుడు ఇంకా వేరే ఊళ్ళో తిట్టు అది వేసుకుంటున్నాము, వాడు ఒక 4 రోజుల తర్వాత కలెక్ట్ చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి నా ఊళ్ళో పెట్టి మీరు రేపు మా నాటకం ఆడాలని. రేపు ఏంటంటే మళ్ళీ నేను డేట్ ఇస్తా అంటే వాడు ఒప్పుకోలేదు. మరి స్టేజ్ ఎట్లా అంటే ఒక ఆయన అడిగామంటే ఆయన ఇస్తా అన్నాడు ఫ్రీగా, కాకపోతే మనల్ని వేసుకోమన్నాడు. ఇంకా మేము మర్నాడు మార్నింగ్ వేరే రూట్ వాళ్ళకి చెప్పి మార్చి ఆ ఊరు వెళ్తే మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రతి ఒక్కళ్ళు ఒక 5 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చిన ఊళ్ళు కాబట్టి నేనే ట్రాక్టర్లో ఆయన దగ్గరికి వెళ్ళి బల్లలు వేయించుకొచ్చి పిల్లలతో దగ్గరుండి ఆ బల్లలు బాగా కట్టించిన తర్వాత సరిగ్గా 6ంటికి అనౌన్స్ చేస్తే 6ంటికి 500 కుర్చీలు వేస్తే 500 కుర్చీలు నిండిపోయింది.
ఎస్,
ఎందుకు ఆడు 100 రూపాయలు ఇచ్చాడు, 50 రూపాయలు ఇచ్చాడు నాటకానికి, ఎటువంటి ఆ అనౌన్స్మెంట్ లేదు.
కాబట్టి అందరూ వచ్చారు అంతే కదా.
ఇప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చారని కాదు, కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ చైతన్యాన్ని పెంచేదానికి ఈ నాటకం ఉపయోగపడింది, వాళ్ళలో ఒక ఐక్యత తీసుకురావడానికి ఈ నాటకం ఉపయోగపడింది. రెండోది, ఆయన కొందరి వాడు కాదు అందరి వాడు అని చెప్పటం ఉన్న మాటలతో కాదు. నేను ఎక్కడ ప్రోగ్రామ్ ఇచ్చినా నేను చెప్తున్నా, ఎస్సీలు ఏదైతే మాల మాదిగలు మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే యేసుడు కాదు. ఆ గ్రామంలో ఉన్నటువంటి క్షత్రియులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మవాళ్ళు ఉన్నారు, అందరినీ పిలవండి, వాళ్ళ వీధులు వేయాలి, వాళ్ళతో Ambedkar తో దండేయించాలి, వాళ్ళు ఈ నాటకం చూస్తే ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు, వాస్తవంగా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఇట్లా చేశాము.
అన్ని కులాల వాళ్ళు ఉన్నారు.
ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆయన నాకు ఒక 1000 రూపాయలు ఇచ్చి ఆయన ఒక 500 జేబులో పెట్టుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆడికి మనస్కరించలే, మళ్ళీ వచ్చి 500 సార్ నేను 500 పట్టుకెళ్తాను, నాకు ఎందుకు అనిపించలేదు, కాబట్టి 500 కూడా మీరు మీ దగ్గరనే ఉంచండి, లేదంటే నాకు నిద్ర పట్టదు.
మీ దగ్గరే ఉంచుకోవచ్చు.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి సంఘటనలు ప్రతి ఊర్లోనూ మనకి ఇక్కడ మేము ఫ్రీగా చేసాం, గుంటూరులో మనం ఫ్రీగా చేసాం 40,000 అందరికీ చెప్పాం, ఎవ్వరు మాకు స్పాన్సర్ లేరు, మీరే.
తెలంగాణలో ఎక్కడ దీన్ని బ్రహ్మరథం పట్టినటువంటి కొన్ని వేల మంది వచ్చినటువంటి ఘటనలు?
భైంసా అండి, భైంసాలో మీరు కూడా వచ్చారు.
భైంసా నేను కూడా వచ్చాను, మనం కూడా ఉన్నాం.
అలాగే ఎన్టీపీసీ కూడా ఒక అనుభవం. పబ్లిక్ సెక్టార్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా ముందుకు తీసుకెళ్ళడానికి లేదంటే పైసలు ఇవ్వడం కొంచెం వెనకపట్టు పడుతుంది. ఆ టైంలో ఎన్టీపీసీ వాళ్ళు కూడా మీరే ఆ ప్రోగ్రామ్ మాట్లాడిన తర్వాత వాళ్ళు మేము వేయలేమన్నారు. వేయలేమన్నా మనం ఫ్రీగా వేసాం.
అవును,
ఆ రోజు అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 43,000 రూపాయలు కలెక్ట్ చేసి మనకి ఇచ్చారు.
కరెక్ట్.
ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి.
అలాగనే మంత్రిలో కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు.
అవును, మంతిన్లో హాల్ నిండిపోయింది.
మొత్తం పెద్ద హాల్ నిండిపోయింది కంప్లీట్గా. Yes.
ఇట్లా యాక్చువల్గా అంటే 15,000 నుంచి.
Telangana social welfare department girls and boys కూడా మీరే Ambedkar అనుకుని వచ్చి మిమ్మల్ని కౌగలించుకున్నారట కదా,
అవును, అట్లా ఫోటోలు దిగటం ఇవన్నీ మామూలుగానే అందరూ చేస్తారు. అయితే అవును, అంటే ఇన్ని బాధలు.
ఏడ్చారు కూడా అండి.
వాస్తవంగా ఏంటంటే ఇందులో ఉన్న ఎమోషనల్ సీన్స్ కొద్దిగా జనాల్ని ఆడు ఓచి అయినా కూడా కదిలిస్తుంది. ఏదో మనం జనరల్ గా ఆయన ఏదో Ambedkar వీళ్ళకి ఏదో రిజర్వేషన్లు ఇచ్చాడు లేదంటే దళితుల కోసం పనిచేశాడు అనేది ఏదైతే ఉందో ఆయన జీవితంలో చాలా చిన్న అంశం అండి.
మరి పెద్ద అంశం ఏంటి
పెద్ద విషయం ఏంటంటే ఆయన జీవితం మొత్తం ఈ భారతదేశంలో ప్రజలు, ముఖ్యంగా అట్టడుగున్నటువంటి ప్రజలు, పేద ప్రజలు, ఏ కులంలో ఉన్న వాళ్ళందరూ అభ్యున్నతిని కోరుకున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే కార్మికులు, ఆయన 42లో కార్మిక మంత్రిగా ఉన్నాడు బ్రిటిష్ గవర్నమెంట్ లోనే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చట్టాలన్నీ 1942 అని ఉన్నాయి, అన్ని ఆయన చేసినవి.
ఆయన చేస్తారు.
8 గంటల పనిదినం ఆయన మనకు స్వాతంత్రం రాకముందే నిర్దేశించి ఆచరించాడు. యూనియన్ పెట్టుకునే హక్కు, ఆ యూనియన్ పెట్టుకునే హక్కుతో పాటు దానికి ఒక అఫీషియల్ గుర్తింపు, రికగ్నైజేషన్ ఇచ్చాడు. అంతేకాదు
అంతేకాకుండా పరిశ్రమలు, భూములు వీటికి సంబంధించి కూడా ఏం చేశాడు?
ఆయన చాలా చేశారండి. ఇప్పుడు అందులో ప్రసూతి సెలవులు, ఈఎస్ఐ, ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ పెట్టింది ఆయనే. ఆ కార్మికుల్లో దళితులే కాదుగా, అందరూ ఉంటారుగా, అందరూ ఉంటారు. అట్లా భూమికి సంబంధించి కూడా సమిష్టి వ్యవసాయ క్షేత్రాలు ఆయన కోరుకున్నాడు.
ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి,
ఆధీనంలో అంటే మీ భూమి మీదే మీ వాటా మీకు వస్తుంది. అంతే ప్రభుత్వం ఎప్పుడైతే దాన్ని టేకప్ చేసి చేస్తుందో దాంట్లో ఉత్పత్తి బాగా పెరుగుతుంది. ఆ భూమి గల యజమాని కూడా
పరిశ్రమలను కూడా జాతీయం చేయాలన్నాడు కదా, పెద్ద పరిశ్రమ పెద్ద.
పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ ఆయన జాతీయం చేయాలన్నారు. ఆ జాతీయం వైపు వెళ్తుంది.
మరి ఈనాడు ప్రభుత్వం అందుకు భిన్నంగా చేస్తుంటే మన కళారూపంలో దాన్ని కూడా చేర్చారా?
ఇవి ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్పాను చూడండి, రక్త కన్నీరు నాటకం లాగా దీంట్లో కాంటెంపరరీ ఇష్యూస్.
ఎప్పుడు అప్డేట్
ఈవేళ జాతీయ పరిశ్రమలు, నేను ఆ రోజు పరిశ్రమలు ప్రభుత్వ రంగంలో ఉండాలంటే మీరు వీటిలన్నింటినీ ప్రైవేటైజ్ చేస్తున్నారు, మీ సొంత మనుషులకు మీరు ఇచ్చేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. అంటే కాంటెంపరరీ ఇష్యూస్ ని అందులో 33% రిజర్వేషన్ ఉమ్మేందుకు కూడా అందులో పెట్టాము.
పెట్టారు ప్రైవేట్ రంగం రిజర్వేషన్లు.
అట్లా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే ఇక అంతా ప్రైవేటైజ్ అయిన తర్వాత ఇక గవర్నమెంట్ ప్రకారం ప్రైవేట్ వాళ్ళకి రిజర్వేషన్ లేవని తప్పు. రాజ్యాంగం అనేది అందరికీ వర్తిస్తుంది, వర్తించిన వాడు ప్రైవేట్ వాళ్ళు కూడా వర్తించాలి. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం ఆ పని చేయటం లేదు, ఆ పని చేయడానికి ఒప్పుకోవటం లేదు పూర్తిగా.
రైట్.